మిథిలా నగరం వైపు సాగుతుంది రాముని యానం. అదే మన రామాయణం. విశ్వామిత్రునితో సహా అందరూ సోనానదీ తీరంకి చేరుకున్నారు. సోనానది ఇప్పటి ఇండియా మ్యాప్లో మధ్యప్రదేశ్లో స్టార్ట్ అయ్యి బీహార్లో గంగతో సంగమిస్తుంది. సరే, ఇంకా కథలోకి వెళ్తే, తానింతకు ముందు ఎప్పుడూ చూడని పూలు చెట్లు ఉన్న ఈ ప్రదేశం గురించి వినాలని కోరికగా ఉందని రాముడు అడగడమే తడవు విశ్వామిత్రుడు ప్రేమతో ఆ దేశం తాలూకా పుట్టు పూర్వోత్తరాలు చెప్పడం మొదలుపెట్టాడు. బ్రహ్మకుమారుల్లో ఒకడు కుశుడు, ధర్మం తెలిసినవాడు. ఆయనకి కొడుకులు నలుగురు: కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తరజసుడు, వసువు. కుశాంబుడు కౌశాంబీ నగరము, కుశనాభుడు మహోదయపురము, అధూర్తరజసుడు ధర్మారణ్య, వసువు గిరివ్రజము అనే నగరాలు నిర్మించుకున్నారు. మనం ఉన్న ఈ భూమి ఆ నలుగురిలో ఒకడైన వసువుది అని చెబుతూనే కథను మరోవైపు తిప్పుతున్నాడు విశ్వామిత్రుడు. రెండోవాడైన కుశనాభునికి చాలామంది కూతుర్లున్నారు, గొప్ప అందగత్తెలు. ఓ రోజు అందరూ అలా పూతోటలో ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే పిల్లగాలులతో మన మనసులు కలవరపరిచే వాయుదేవుడికి కూడా పిల్లగాలి సోకింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఫలానా అని చెప్పి, మీరందరూ నన్ను పెళ్లి చేసుకోండి, మీకు దేవతాభోగాలు దొరుకుతాయి అని అడిగాడు. వారందరూ ఓ వింత నవ్వు నవ్వి, దేవతలు కూడా ఇలా దిగజారిపోతారా? మేము కుశనాభుని కూతుర్లం, మా నాన్నగారు ఎవరిని చెప్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాము, మా సొంతంగా మేము నిర్ణయం తీసుకోము అని తేల్చి చెప్పేశారు. దాంతో మన పవన్ గారికి కోపం వచ్చింది. వారి అవయవాలన్నిటిలో గాలి పంపి అందవికారంగా చేసేశాడు. దాంతో అంతఃపురంలో ఏడ్చుకుంటూ ఉలుకు పలుకు లేకుండా ఉన్న కూతుర్ను చూసి కుశనాభుడు కారణం అడిగాడు అంటూ ఈ సర్గ ముగిసింది. తరువాత ఏం జరిగిందా అని నాకు కూడా తొందరగా ఉంది, కానీ ఈరోజు కోట అయిపోయింది. రేపటి వరకు వేచి ఉండాల్సిందే. సెలవు.